ఫ్రెండ్స్,
నోట్లో లడ్డు పెట్టుకుని
చూడండి, చైతన్యకు సుప్రియ జడేస్తుంది. ఈ వారం వచ్చేసి వేరే స్టైల్ జడేస్తుంది. చూడండి ఎంత బాగా వేస్తుందో సుప్రియ.
అన్ని సైడ్ పాపలు
ఈసారి ఏమో సైడ్కు దూకుతుంది. ఏం జడేస్తా నాకు కూడా తెలియదండి, నేను కూడా ఈడోనే చూడడం. చైతన్య మటుకు భలే సిద్ధం ఉంటుందండి జడలే పిసుకనికే,
నాకు ఇష్టం ఫ్రెండ్స్,
భలే ఇష్టం అంట ఫ్రెండ్స్. చెప్పు నీకేమి ఇష్టం?
డ్యాన్స్ ఇష్టం, జడలు వేసుకోవడం ఇష్టం, మంచి డ్రెస్సెస్ వేసుకోవడం ఇష్టం. ఆంటీ చూస్తే సచ్చినాడే
అంత భయపడుతున్నా అంటే
చూడండి సుప్రియ ఎంత బాగా వేస్తుందో జడ అంతా చూడండి, నీట్గా దూకుంటుంది.
లక్కదాయ
ఫస్ట్ లబ్బర్ వేసుకుంటుందండి వెనకిలా.
అవును బాగుంది.
రే దువ్వెనందిరా, రే దువ్వెనందిరా పని
అరసాకని చూడండి ఫస్ట్ వెనకిలా చైతన్య ఊకండు ఈడ దిచ్చన.
అటు
చూడండి ఇట్ట వెనకల ముందు లబ్బర్ వేసేసుకుంటుంది సుప్రియ. ఊకండి,
ఫ్రెండ్స్ చైతన్య దొడ్డు వచ్చింది.
నేను ఇట్నే పెడతా వాయిస్, మీరు వస్తే నేను అందుకే చెప్తాను నేను ముందే వాయిస్. చైతన్య మాటలు ఉన్నాయి కాబట్టి దీనిలో నేను రియల్ వాయిసే పెడుతున్నా ఫ్రెండ్స్. పిల్లలు ఏమేమి మాట్లాడేదో మీరే వినండి. ఎప్పుడు నేను మాట్లాడినా మీకు బోరు అనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగా వేస్తుందో సుప్రియ.
ఫ్రెండ్స్, సుప్రియాని కూడా మాట్లాడమని చెప్పండి, కామెంట్లో పెట్టండి. ఆ బాబు చూసి మాట్లాడుతుంది నెక్స్ట్ వీడియోలో.
చూడండి చైతన్య ఏందో చెప్తుంది. ఇద్దరు ఫ్రెండ్స్ పొద్దులండి, ఇడిపోలేని బంధం వీళ్ళది, చైతన్యది సుప్రియది. చెప్పు సుప్రియ చైతన్య మాటలు.
సుప్రియనే మాట్లాడాలి.
వేయించుకునేటోళ్ళే చెప్పాలా, ఏ జడ ఎవరు వేయించుకుంటున్నారు వాళ్ళే చెప్పాలా.
మనం ఇప్పుడు ఒక చూడండి కొంచెం ఫేస్ ఎత్తు. చూడండి చైతన్య బాగా నవ్వుతుంది. జడ బాగా నాకు జడలేసి అమ్మాయి బాగా చిక్కింది లేని వారం వారం.
ఆంటీ అరవింద్ ఫేస్ చూపాను ఆంటీ, ఆంటీ నవ్విస్తున్నాడు.
అరవింద్ కండు చూడండి, ఇంకొక స్టెప్ కూడా అట్లా తిప్పుకొని మూడు, ఈడొక స్టెప్పు, ఈడొక స్టెప్పు, ఈడొక స్టెప్పు. బా సూపర్ ఉందండి, నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి ఈ జడ స్టైల్. చూడండి, అబ్బా ఎంత బాగా వేసిందో సుప్రియ, సూపర్ వేసినావు సుప్రియ జడ. చూడండి భలే స్టెప్ బై స్టెప్ భలే నీట్గా అనిపిస్తుంది, నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. కాంటాలి ఇంకొక దిక్కు ఇక్కడ దూకుంటుందండి. పిల్లలు నేను ఈడ తెచ్చాను, ఇంకా ఈడలు వాడవద్దని ఆడపిల్లకి జడేసే దానిలో మగ పిల్లలు నాయమ్మడి తిరుగుతానండి, ఈడెనికిలు అన్నారు. భలే ఉంది సుప్రియ జడ. సుప్రియ బాగుంది జడ, బాగా వేస్తున్నావు.
Thanks aunty.
చూడండి ఇక్కడ కూడా బాగా స్టెప్ బై స్టెప్ తిప్పుకుంటా పురిలు చిన్నగా తీసుకుంది హెయిర్స్ అంతా పురుపులు తిప్పేసి ఇంకా ప్లక్కర్ పెట్టేస్తుంది. సూపర్ వేసిందండి సుప్రియ జడ. నాకైతే పిల్లలు చాలా సపోర్ట్ చేస్తారండి. అసలు వారం వారం నేను పిలిచాను చేయను, పిల్లలే వస్తారు మా ఇంటికి, బాగా సపోర్ట్ చేస్తారు. చూడండి ఇంకా అంతా మొత్తం అట్లా ప్లక్కర పెట్టేసి ఇంకా కింద వచ్చేసి అల్లుకుంటుంది, మామూలుగా అల్లుకమే అల్లుకుంటుంది. చూడండి మామూలుగా అంతా చూడండి మొత్తం ఇంక ఇట్లా అల్లేసింది, అల్లేసి కింద ఇంకా ప్లక్కర పెట్టేసింది.
ఆంటీ ఫ్రెండ్స్ అరవింద్ మాట్లాడతారంటే చూడండి ఫ్రెండ్స్.
వద్దులే. చూడండి నేను ఇంకా నిదానంగా తీస్తా చూడండి, అంతా తింది విందికి ఈడో జడ ఎంత బాగా వేసిందో చూడండి. కదలాకు చూడండి ఎంత బాగుందో స్టైల్గా జడ, సూపర్ వేసినావు సుప్రియ. చూడండి ఎంత నీట్గా వేసిందో. ఇక్కడ చూడండి సైడ్లో కూడా ఎంత బాగా అంత ప్లక్కర్లు.
ఇంకా అంత అండి. చూడండి, ఇప్పుడు చైతన్య ఫీలింగ్ ఏమో చెప్దాం. చైతన్య చెప్పు.
నేను అసలు జడనే చూడలేదు.
ఆ?
జడనే చూడలేదు.
ఏంది?
జడనే చూడలేదు.
అద్దంలో చూసుకొని చెప్పు ఎట్టుందో.
సూపర్ ఉంది.
చూడండి, చైతన్య అద్దంలో చూసుకుంటుంది.
సూపర్ ఉంది.
ఎట్లుంది చెప్పు, నీ ఫీలింగ్ ఏమి?
సూపర్ ఉందండి.
సూపర్ ఉంది.
భలే వేసింది.
గట్టిగా మాట్లాడు, మన ఇంట్లోదా.
భలే వేసింది జడ సుప్రియ.
ఇంకా లాస్ట్ ఏం చెప్తావు చెప్పేసాయి, బాయ్ చెప్పేసాయి ఇంకా.
బాయ్.